ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేదా చూసి పది నిమిషాలు కూడా ఉండదు మేబీ మన నేలక మీద దానికి అలవాటు పడిన వాళ్ళు ఏం చెప్తారంటే నన్ను బ్యాడ్గా చెప్పుకుంటారు. అందుకనే రాజా ఫస్ట్ మైండ్ సెట్ మారాలి మారాలి మైండ్ సెట్ మారాలి. ఎస్ తమ్ముడు, ఎస్ సారీ అన్నయ్య, ఎస్ రామరెడ్డి అన్నయ్య, ఎస్. నువ్వు ఎదగడానికి నీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఉంటారో ఆలోచించు. ఇరవై నుంచి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పెంచిన తల్లిదండ్రులను కాదు కాదనుకొని వేరే ఆలోచన చేస్తున్నావంటే. ఎస్ అన్నయ్య, నేను అదే అంటున్నా అన్నయ్య, నేను అదే అంటున్నా. ఇప్పుడు ఎందుకంటే అయ్యో అలా ఏం లేదు, ఫ్యూచర్ కోసమేగా. ఒకటి చెప్పు నా తమ్ము అన్నయ్య, నువ్వు ఇప్పటికే కరెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చినావు రామరెడ్డి అన్నయ్య. ఇప్పుడు నేను ఒక తల్లిగా నేనేం చేస్తా, ప్రతి నిమిషము నాకు ఎంత బిజీ వర్క్ ఉన్నా ఏమున్నా కూడా అంటే పిల్లల కోసం ఒకటి ఆలోచన చేసుకుంటాం, ఎలా ఉండాలి, ఏం చేయాలి, వాళ్ళకి ఏం పెడితే బాగుంటారు, ఎలా ఉంటే బాగుంటారు, ఏ డ్రెస్ బాగుంటారు, ఇన్ని ఆలోచన చేసేవాళ్ళు ఒక్క మ్యారేజ్ విషయంలో ఎందుకు తప్పు చేస్తారు చెప్పండి. కాబట్టి వాళ్ళు వేసే ప్రతి స్టెప్పు మంచిదే. ఏ ఈరోజు నా కూతురు ఫేజ్ టూకి అనంతపురం ఆర్డిటి స్టేడియంకి గేమ్ ఆడేపోయింది. అంటే ఏమి, నేను అదే చెప్పిన, ఒక్కో స్టెప్ ఒక్కొక్క లైఫ్లో ముందుకు వెళ్తున్నావమ్మా. అయ్యో అలా కల్పనా చెల్లి, కల్పనా చెల్లి మొబైల్ నెంబర్ కావాలి రా చెల్లి, నువ్వు తప్పుగా అనుకోకపోతే ప్లీజ్ రా చెల్లి. ఎందుకన్నయ్యా ఎందుకన్నయ్యా ఎందుకన్నయ్యా? Venkat Bhagya sister hi hi. అలాని అలానే చేసుకుంటే ఇప్పుడు చాలా జాగ్ర జరుగుతున్నాయిగా. పెళ్లి చేసుకొని బాయ్ ఫ్రెండ్‌తో అన్నీ జరుగుతున్నాయి దాని కల. అదే అన్నయ్య నేను చెప్తున్నా అదే. మీకి నీకు చెప్పే పొజి నీకు ప్రాసెస్ నీకు అర్థం కాలేదేమో మేబీ. అమ్మాయిలు అలానే ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా పోయింది. Thank you Swamy, thank you. జై శ్రీరామ్. రే కుక్కొచ్చలే జున్ను. Hi, welcome to our live అన్న స్వామి, welcome to our live. Tiffin చేశారా? హాయ్, ఆ స్టిక్ తీసుకురాబో అన్నయ్య. తమ్ అదే జున్ను అదొక ఇదే చూడు కుక్క వచ్చేది. అదిగో వస్తుంది చూడు కుక్క, మీ మిద్ది మీ పైకి వచ్చినేమో. Thank you అన్నయ్య, రాజగోపాల్ అన్నయ్య, thank you so much. Tiffin చేశారా చెల్లమ్మ? లైక్ చేశాను. Thank you అన్నయ్య, thank you. Sanjay, where are you from? Anantapur అండి. అది తీసుకోపో చిన్నోడా, లేదా పైప్ తీసుకోపో. సార్ వస్తే కొట్టు, మన మిద్ది పైకి ఎగురుతుంది, అది తీసుకోపో, అది తీసుకో, అది తీసుకో. ఆ. ఆ? మనం చిన్నప్పటి నుంచే ఒక.